నమస్తే, welcome to top nine news. Mahabubnagar జిల్లా కురుమూర్తి జాతరలో కరెంటు మాయాజాలం. చిన్న చింతకుంట కరెంటు ఏఈపై మాట్లాడిన కరెంట్ కా ఏఈపై మాట్లాడిన కరెంటు కాంట్రాక్టర్ కురుమూర్తి గ్రామం శ్రీకాంత్, mahabubnagar జిల్లా.
అండి, నేను సిసికుంట కరెంట్ ఏఈని మాట్లాడుతున్నాను. ఇప్పుడు జాతరకు సంబంధించినది మనకు సపరేట్గా వాళ్ళకు ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్లు పెట్టేసి ట్రాన్స్ఫార్మర్ దగ్గర మీటర్లు పెట్టినామండి. దానికి సంబంధించిన అమౌంట్ మాకు ఫస్ట్ అడ్వాన్స్ ఎంత డీడీ కట్టేస్తారు. తర్వాత ఆ మీటర్లో రీడింగ్ ఎంత వస్తుందో ఆ రీడింగ్ బట్టి దాన్ని డిమాండ్ నోటీస్ ఇస్తాం ఫైనల్. తర్వాత ఆ బ్యాలెన్స్ అమౌంట్ కూడా ఆ డిమాండ్ నోటీస్ బట్టి కట్టించుకుంటాం.
ఇప్పుడు.
నా పేరు శ్రీకాంత్, కురుమూర్తి గ్రామం. ఈ మన కురుమూర్తి స్వామి జాతర కరెంటు టెండరు నేనే పట్టుకున్నా. ఎనిమిది లక్షల యాభై ఐదు వేల రూపాయలకు టెండర్ తీసుకొని జాతర మొత్తానికి ప్రతి షాప్కు కరెంటు సప్లై చేసేది నేనే. అయితే ఇక్కడ ప్రైవేట్ స్థలం ఎంత పదమూడు నూట పదమూడా నూట పదమూడు సర్వే నెంబర్లో కూర దుకాణాలు దానిలకు కరెంటు సప్లై నాకే ఉంటుంది. అది ఏఈ గారు తీసుకొని ఆ ఏఈ గారు ప్రైవేట్గా రెండు నుంచి మూడు లక్షలు నాలుగు లక్షల వరకు తీసుకొని ఆయన చేసుకుంటున్నాడు. ఇప్పటికీ నాకు క కరెంటు విషయంలో కరెంటు పట్టినా కూడా నాకు ఇప్పటివరకు నేను నెత్తిన ఒక నాలుగైదు లక్షలు నెత్తినేసుకున్నా, నేను లాస్ పోయినా. అయినా ఏఈ ప్రైవేట్గా చేసుకొని అది గుడికి సంబంధం లేకుండా ప్రైవేట్గా చేసుకొని ఆయన తింటున్నాడు. మరి దీనికి బాధ్యులు ఎవరు? నేను నష్టపోయినా ఈరోజు. ఇది ఏఈ గారు తీసుకుంటున్నాడని అందరూ ఒక్కొక్క షాప్ వాళ్ళు కూడా ఆరు ఆరు వేలు ఇస్తున్నారు. అక్కడ షాప్ వాళ్ళు నష్టపోతున్నారు, కాంట్రాక్ట్ పట్టుకున్న నేను నష్టపోతున్నా. ఇక్కడ ఏఈ మాత్రం డబ్బులు తీసుకొని ఒక నాలుగు లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని ఆరాంగా ఉన్నాడు. మరి దీనికి బాధ్యులు ఎవరు? ఇంతకు మా నష్టం ఎవరిని కట్టిస్తారు? మేము అంత టెండర్ వాడుకొని జాతర ఈ ఎలక్షన్ టైంలో ఈ ఎలక్షన్ ఉన్నందుకు వ్యాపారస్తులకు కూడా వ్యాపారాలు జరగకుండా ఈ ఎలక్షన్ నుంచి అందరూ నష్టపోయారు. వాళ్ళతో పాటు నేను కూడా ఈరోజు నాకు పెట్టుబడి కూడా వెళ్ళలేదు. ఈరోజు మొత్తము జాతర మొత్తం ఈ రోజు వరకు ఐదు లక్షలు మాత్రమే పెట్టుబడి వెళ్ళింది. దాదాపు ఒక నాలుగు నుంచి ఐదు లక్షలు నేను నెత్తినేసుకున్నా. ఇక్కడ ఉన్న ప్రైవేట్లో ఉన్న కరెంటుది కూడా ఏఈ గారు సొంతంగా ఆయన నాలుగు లక్షల రూపాయలకు అమ్ముకొని కరెంటు అమ్ముకొని ఈరోజు ఆయన తీసుకున్నాడు. మేమంతా నష్టపోయినాము. దీనికి బాధ్యులు ప్రభుత్వమే చెప్పాలని మేము అనుకుంటున్నాం.